హాయ్ ఫ్రెండ్స్, ఏం ఫ్రూట్స్ గుర్తుపట్టారా? మల్బరీ ఫ్రూట్స్ అండి. వచ్చేసినాయి మల్బరీ ఫ్రూట్స్, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి. కానీ ఇంకా పిందెలు అండి, పిందెలు, పూత, ఇంకా చిగుర్లు అలా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక నెల పోతే ఫుల్గా బాగా దొరుకుతాయండి. కాపు అయితే చాలా బాగా వస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా మీకు చూపించాను కదా, last season. Yearly two times బాగా వస్తాయండి. మధ్యలో అప్పుడప్పుడు దొరుకుతూ ఉంటాయి. కానీ మనం ఇప్పుడు ఈ ముదురాకులు ఉన్నాయి చూడండి, ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలన్నమాట. ఇవి తీస్తే మాత్రం ఎప్పుడు ఫ్రూట్ దొరుకుతుందండి. మాకు ఈ మధ్య కొంచెం కుదరలేదు, వేరే పనులు ఉండటం వల్ల. ఇప్పుడు తీ తీసి తీయకపోయినా కానీ వాటికి అవే రాలిపోయి మళ్ళీ ఇప్పుడు సీజన్ వచ్చేసిందండి, ఆల్రెడీ స్టార్ట్ అయింది. నేను ఇంకా అక్కడక్కడ ఉన్న ఆకులన్నీ తుంపిచ్చేసాను అనమాట. అయితే మీ దీని ప్రాసెస్ ఏంటంటే, లీఫ్ ఎప్పుడు కట్ ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉన్నట్టల్లా ఫ్రూటింగ్ వస్తూనే ఉంటుందండి. అదో చూసారు కదా, అదిగో పూత, పిందె, మొగ్గ అంతా అదేనండి. దాంట్లో నుంచి డెవలప్ అయిపోతుంది. దీనికి సపరేట్ పూత అలా ఏమి ఉండదు. దాని నుంచే మొగ్గ, పూత అంతా ఒకే ఫ్రూట్ అనమాట. ఈ ఆకులన్నీ తీసేస్తున్నారండి. అయితే మనకి ఫ్రూట్స్ వచ్చిన తర్వాత అసలు బర్డ్స్ మాత్రం అస్సలు ఉంచవండి. ఎప్పుడు అసలు కొరికేస్తూ ఉంటాయన్నమాట. అసలు కాయంతా కొరికేస్తుందండి, లాస్ట్లో కొద్దిగా వదిలిపెట్టేస్తుంది, వేస్ట్ అయిపోతాయి అన్నమాట. అందుకే అలా కాదని గ్రీన్ షేడ్ కప్పిస్తున్నాను అనమాట. ఆ గ్రీన్ షేడ్ కప్పించడం వల్ల కొద్దిగా గ్యాప్లు ఉన్న కాడి నుంచి తింటాయిలే, వేస్ట్ అవ్వకుండా ఉంటాయి అనేసి గ్రీన్ షేడ్ వేస్తున్నాం. అవి కూడా తినాలని మనం ఆలోచించి వదిలిపెట్టినా కూడా అవి వేస్ట్ ఎక్కువ చేస్తున్నాయండి. అందువల్ల మేము గ్రీన్ మ్యాట్ వేసి దాన్ని కవర్ చేసేస్తున్నాము. ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడి నుంచి వెళ్ళైనా తింటాయి, అవి ఏమి వదలవు. అయితే కొద్దిగా నష్టం తగ్గించుకోవచ్చు అన్నట్టు అలా చేస్తున్నామండి. చూసారు కదా, ఇదిగో కొమ్మ కొమ్మకి పిందులు బాగా వస్తాయండి. అసలు పిచ్చ కాపు కాస్తుంది, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. అసలు మీకు ఫస్ట్ చూపించిన ఆ ఫ్రూట్స్ అయితే అసలు ఎంత స్వీట్ ఉంటుందంటే నోరు పట్టి వదలదనమాట, అంత టేస్ట్ ఉంటాయి ఈ ఫ్రూట్స్. చూస్తారు కదండి, అసలు కొమ్మ కొమ్మకి బాగా విపరీతంగా వచ్చేస్తున్నాయి కాపు. ఇప్పుడే స్టార్టింగ్ ఇలా ఉందన్నమాట. ఇంకా కొంచెం పెరిగిన తర్వాత ఇంకా నీట్గా కనిపిస్తుంది. లాస్ట్ వీడియోస్లో నేను పెట్టానండి, మీరు చూసే ఉంటారు. జామ్ చేశాను, జ్యూస్ చేశాను, అప్పుడు ప్లాంట్ నుంచి కోసుకురావటం అది కూడా చూపించాను. కాయలు ఎలా ఉంటాయో మీకు ఐడియా ఉంటుంది చూస్తే ఆ చెట్లు. ఇవి ఈ షేడ్ వేయటం వల్ల కొంత కంట్రోల్ అవుతుంది అనుకున్నా. అంటే సగం కాయ తిని సగం కాయ వదిలిపెట్టేస్తాయండి. అది ఇంక మనం తినలేము, రాలిపోయిద్ది అనమాట, మాగిపోయి అది వేస్ట్ అవుతుంది. ఇది కాస్ట్ చాలా ఎక్కువ కదండి ఈ ఫ్రూట్. మీకు ఎవరికన్నా అక్కడ ఫుట్పాత్ మీద అంతా టోల్ గేట్ దగ్గర అమ్ముతూ ఉంటారండి, మీరు ఐడియా ఉందో లేదో, హైదరాబాద్ బెంగళూరు సైడ్ అక్కడంతా దొరుకుతున్నాయి ఇప్పుడు. కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుందండి ఇవి. ఈ ఇయర్ మేము స్టాల్ పెట్టామండి తోట దగ్గరే. అక్కడ పెడుతున్నాము. అందరూ తీసుకుంటున్నారు, ఇంట్రెస్ట్గానే తింటున్నారు. ఈ మల్బరీ ఆకు వచ్చేసి పట్టు పురుగులకి ఆహారం అండి. ఇది
చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. టెర్రస్ మీదైనా పెంచుకోవచ్చు, మామూలు నేల మీదైనా పెంచుకోవచ్చు. చాలా ఈజీగా పెరుగుతుంది. కాపు కూడా విపరీతంగా కాస్తుంది అనమాట. ఇది యాంటీ క్యాన్సర్ ఫ్రూట్గా చెప్తున్నారు. చాలా వరకు ఇది క్యాన్సర్ నిరోధించడానికి, క్యాన్సర్ కణాలు పెరగకుండా నివారించడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. ఈ ఫ్రూట్ని రోజుకు ఒక పది పది పదహైదు దాకా తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది డ్రై ఫ్రూట్స్ రూపంలో కూడా దొరుకుతున్నాయి. ఏ రకంగా అయినా సరే తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్న ఫ్రూట్ అనే చెప్పొచ్చు. Thank you for watching.